హోటల్లో టీ తాగేందుకు వచ్చిన ఓ గుర్తు తెలియని వ్యక్తి హోటల్ నిర్వాహకుడి నుంచి ఏకంగా 96 వేల రూపాయలకు టోకరా పెట్టాడు. రాజస్థాన్కు చెందిన నారాయణ 5 ఏళ్లుగా సిద్దిపేట జిల్లా అక్కన్నపేట హోటల్ను నిర్వహిస్తున్నాడు. ఛత్తీస్గఢ్కు చెందిన వ్యక్తి టీ తాగేందుకు వచ్చాడు. టీ తాగిన తర్వాత తన వద్ద డబ్బులు లేవని తన మిత్రుడు గూగుల్ పే ద్వారా డబ్బులు పంపిస్తాడని చెప్పి నిర్వాహకుడి ఫోన్ తీసుకుని 96 వేల రూపాయలను కాజేశాడు. పనిలో పడిన సదరు హోటల్ నిర్వాహకుడు పట్టించుకోలేదు. తర్వాత చూసేసరికి తన అకౌంట్లో డబ్బులు లేవని మోసపోయినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ తాండ్ర వివేక్ తెలిపారు.
ఒకసారి ఫోన్ ఇవ్వండి అంటే ఫోన్ ఇచ్చిన. ఫోన్ ఇచ్చినాక వాడు ఏం చేసింది సార్ అంటే, నేను మన కాల్ చేస్తాను, నాకు డ్రైవర్ మన బస్సు లేవు, మన పైసలు లేవని నేను ఒక 500 ఇచ్చిన. వాడు నాకు 500 ఫోన్పే కొట్టిండు. ఫోన్పే కొట్టి తర్వాత వాడు 500 మన మళ్ళీ కాల్ చేస్తాను, కాల్ ఫోన్ తీసుకున్నాడు. ఫోన్ తీసుకున్న తర్వాత మరి పైసలు వచ్చినాయి లేదని వాడు నాకు పాస్పోర్ట్ చూసి వాడు నేనేమో సాయం కడుతున్నా, వాడు ఏమో మన పైసలు కొట్టుకుని వాడు వెళ్ళిపోయింది. అట్లా అయింది సార్.
ఎన్ని పైసలు?
మన 96,000 సార్. ఫస్ట్ 90 కొట్టింది సార్.
96,000.
90 కొడితే పోలే. తర్వాత మళ్ళీ గూగుల్ పే వాడు మన కొట్టిన 48 48 కొట్టింది సార్. కొట్టి వాడు తర్వాత మళ్ళీ నేను ఏమో ఎంఆర్ ఆఫీస్కు ఛాయ్ కొట్టుకోపోయినా. తర్వాత వాడు హోటలే కూర్చున్నాడు. తర్వాత వాడు మన ఆటో బస్ ఉన్నాయంటే బస్ హన్మకొండ బస్సు పోను అన్నాడు. మళ్ళీ ఆటోలో ఎక్కి నేను వెళ్ళిపోయినా, మాస్ పట్టుకొని పోయినా సార్.